చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే ఇన్స్టంట్ ఫుడ్ మ్యాగీ. ఆకలిగా ఉన్న సమయంలో రెండే నిమిషాల్లో సులువుగా తయారు చేసుకునే ఈ వంటకం అంటే అందరికీ ఇష్టం. ఇక చిన్నారులకు మ్యాగీ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. అలా మ్యాగీ అంటే ఎంతో ఇష్టపడే ఓ బాలుడు ఆ రోజు మ్యాగీ కొనుక్కోవడానికి డబ్బులు లేకపోవడంతో తన సోదరి బంగారు ఉంగరాన్ని అమ్మే ప్రయత్నం చేశాడు. ఆ ఉంగరాన్ని తీసుకుని నేరుగా స్థానిక నగల దుకాణానికి వెళ్లి మ్యాగీ కొనుక్కోవడానికి డబ్బులు లేవని, ఉంగరం తీసుకుని డబ్బు ఇవ్వాలని కోరాడు. అయితే ఆ దుకాణదారుడు వెంటనే బాలుడి తల్లిని పిలిపించి ఉంగరాన్ని ఆమెకు ఇచ్చాడు. దాంతో బుడ్డాడి పనికి అందరూ షాకవగా ఆ దుకాణదారుడి నిజాయితీని వారంతా మెచ్చుకుంటున్నారు. అదే సమయంలో నేటి పిల్లలు నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్కి ఎంత అడిక్ట్ అవుతున్నారో ఈ సంఘటన స్పష్టం చేస్తోంది. ఈ ఘటన Uttar Pradesh లోని కాన్పూర్లో జరిగింది. కాన్పూర్లోని శాస్త్రీనగర్కు చెందిన 13 ఏళ్ల బాలుడు స్థానిక నగల దుకాణానికి వెళ్లి ఓ బంగారపు ఉంగరాన్ని అమ్మచూశాడు. దీంతో దుకాణ యజమాని పుష్పేంద్ర జైస్వాల్ ఆ బాలుడి వివరాలు ఆరా తీశాడు. బాలుడి అమాయకత్వాన్ని చూసి ముచ్చటపడిన దుకాణం యజమాని మరి ఆ ఉంగరం అమ్మిన డబ్బును ఏం చేస్తావని అడగ్గా ఆ బాలుడు ఎంతో నిజాయితీగా మ్యాగీ కొనుక్కోవడానికి డబ్బులు లేక ఉంగరం అమ్ముతున్నానని, మీరిచ్చే డబ్బుతో బోలెడన్ని మ్యాగీ ప్యాకెట్లు కొనుక్కుంటా అని తనదైన శైలిలో జవాబిచ్చాడు. వెంటనే అసలు సంగతి అర్థమైన ఆ నగల వ్యాపారి వెంటనే ఆ అబ్బాయి తల్లిని దుకాణానికి పిలిచి ఆ ఉంగరాన్ని చూపించాడు. ఆ ఉంగరం చూసిన తల్లి షాక్ అయింది. అది తన కూతురి నిశ్చితార్థం కోసం కొన్న ఉంగరమని, కొద్ది రోజుల్లో తన కూతురి వివాహం జరగనుందని తెలిపింది. దీంతో ఆ వ్యాపారి ఆ ఉంగరాన్ని బాలుడి తల్లికి తిరిగి ఇచ్చాడు. దుకాణదారుడి నిజాయితీకి ఆ తల్లి కృతజ్ఞతలు తెలుపుతూ భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకుంది. అనంతరం ఆమె ఉంగరం తీసుకుని తన కొడుకుతో వెళ్లిపోయింది. కాగా తన షాపులో డాక్యుమెంట్లు లేకుండా మైనర్లు తెచ్చిన వస్తువులను కొనుగోలు చేయమని దుకాణ యజమాని పుష్పేంద్ర జైస్వాల్ అన్నారు.